హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే ఈ వీడియో వచ్చేసి మొన్న శనివారం రోజుది పోస్ట్ చేస్తున్నాను అనమాట. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, ఎలా ఉంది ఏందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఎవరు చూసారో తెలియాలి కదా, మళ్ళీ పర్టికులర్గా వాళ్ళకైతే thank you చెప్పాలి కదా, అందుకని అనమాట. నువ్వు భలే అక్క అంటారా, మీరేమన్నా అంతేనమాట. ఇదైతే మటుకు గురువారం రోజు వీడియో అండి. ఆ రోజైతే సాంబార్ పెడదామంటే కూరగాయలు ఏమీ లేవన్నమాట. ఎట్టో ఆ రోజు ఎప్పుడూ లేదండి కూరగాయల బండి వాటి ముందైతే వచ్చి నిలబడుకొని ఉన్నారనమాట. స్వామి స్వామి మాలేస్తున్నారు. ఇంకా స్వామిని ఆపి గబా గబా ఇదిగోండి సాంబార్ పెట్టాలి, అదొక్కాయ అదొక్కాయ ఇయ్యండి స్వామి అంటే మీరే వేసుకోండి అమ్మ అని చెప్పిండు. ఇంకా నేను దోసకాయ, ఒక ఆ ఏడు బెండకాయలు, ఒక మూడు దొండకాయలు, ఒక క్యారెట్, మూడు టమోటా కాయలు వేసినానమాట. అవి అన్నీ కలిపి ఒక అర కేజీ ఉన్నాయి. స్వామి ఒక ముప్పై రూపాయలు ఏంటి స్వామి అని చెప్పిండు. ఇంకేం మాట్లాడకుండా ఒక ముప్పై రూపాయలు ఇచ్చి కరివేపా కరివేపాకు పెడతారా స్వామి అంటే ఇంకా కొంచెం కరివేపాకు పెట్టిండనమాట. ఇంకా దాంతోటే సాంబార్ అయితే పెడుతున్నానండి. సింపుల్గా దోసకాయ వేస్తే చాలండి, సాంబార్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం వేయకపోయినా కూడాను. పొద్దునైతే ఇంకా బాండిల్లో ఇంకా తిరగమాత పెట్టినానమాట. గిన్నెలు అయితే ఎక్కువ పడకుండా ప్లాన్ వేస్తూ ఉంటానండి. నాలాగ ఎవరన్నా ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏడ తాగుతామండి ఈ గిన్నెలు అయితే మటుకు చల్లనీళ్ళల్లో చేతులు పెట్టాలంటే ఇంకా దేవుడు కనిపిస్తున్నాడు అనమాట. ఇంకా పొద్దునైతే నేను పెసరపప్పు పొంగల్ చేసి పచ్చి పులుసు చేసినాను కదండి ఆ రోజు పొద్దున. ఇంకా పచ్చి పులుసు అయితే ఉంది. పొంగల్లోకి ఎర్రగడ్డలు అయితే వేయను అనమాట. ఇంకా తర్వాత అన్నంలోకి ఇంకా కొంచెం పచ్చి పులుసు ఉంటే ఇంకా సాంబార్లో కోసిన ఎర్రగడ్డ ముక్కలు నాలుగైతే దాంట్లో వేసి ఇంక కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. మా పచ్చి పులుసులో ఎర్రగడ్డలు అన్నంలోకి బాగుంటాయండి, ఈ పొంగల్లోకి బాగోవన్నమాట. అందుకని వేయలేదు. అందుకని అప్పుడు వేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. నాకు సాంబార్ చేసినా కారంగా పచ్చడి ఏదైనా ఉంటే ఖచ్చితంగా మంచిగా తింటానండి, లేకపోతే అన్నం సరిగా తిన్నానమాట. ఇంకా పచ్చి పులుసు ఉంది కదా, ఇంకా హ్యాపీ అనమాట. ఇంకా నాలుగు వడియాలు కూడా వేపిస్తాను. ఇంకా చక్కగా పచ్చి పులుసు సాంబారు వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ రోజైతే మటుకు నాకు పచ్చి పులుసు ఒక్కటే నచ్చిందనమాట. ఇంకా సాంబార్ జోలికి పోనండి, ఏదైనా కారమైంది ఉంటేను. ఇంకా చక్కగా తిన్నానమాట. ఇంకా కూరకైతే ఇంకా పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసి ఇంకా అన్నం చేసేసినాను ఆల్రెడీను. ఇంకా త్వరగా అయిపోయిద్ది కదా అన్నట్టు పెట్టేస్తానమాట. పప్పు అయితే ఇంకా రొంత అయ్యి ఉంటే మంచిగా మాడిపోయేదనమాట. విజిల్ అయితే రాలేదు ఆ రోజు. ఇంక ఏందా విజిల్ రాలేదని చూస్తే తీరా ఇంకా నీళ్ళన్నీ అయిపోయినాయి అనమాట. కుక్కర్లో ఒక్కసారి దెబ్బేస్తాయి అనమాట, పని చేయకుండాను.
ఇంకా సరేనని చెప్పి తీసి చూస్తే ఇంకా కొంచెం అయ్యుండుంటే ఇంకా అడుగంటేది. సరే గబగబా మూత తీసి పక్కన పెట్టేసి కొన్ని నీళ్ళు కలిపి ఇంకా పక్కనైతే పెట్టేసినాననమాట. అలాగే వదిలేసినామనుకోండి, హ్మ్, కుక్కర్‌లో నీళ్ళు అయిపోయినాయి, ఇంకా సరిపోయిందిలే ఇంకా ఎట్టా అయిపోయింది కదా అని ఆపేసినామనుకోండి, కుక్కర్ హీట్ ఎక్కువ ఉంటది కదా! ఆ తడిని కూడా పీల్చుకొని ఇంక పప్పు అయితే అడుగంటిపోయిద్దనమాట. ఒక కందిపప్పు ఏదైనా మాడిందనుకోండి కూర కూడా కాటాసన అనిపిస్తదనమాట. అంటే మాడిపోయిన వాసన వస్తది. ఇంకా ఆ వాసనతోటి ఇంకా తినబుద్ధి కూడా కాదనమాట. అలా కాకుండా మనం చూసాం నీళ్ళు అయిపోయి ఉన్నాయి, అప్పుడే వెంటనే కొన్ని నీళ్లు పోసేసి చన్నీళ్ళు కలిపేసామనుకోండి, పప్పు అనేది అడుగంటకుండా బావుంటదనమాట. ఇదొక ట్రిక్కు, కావాలంటే ఎప్పుడైనా <laughs> ఉపయోగించుకోండి. అప్పుడప్పుడు ఇలాంటి ట్రిక్స్ అయితే వస్తాయంటాయనమాట. గమనిస్తూ ఉండగలరు ఎవరైనా గూడాను. ఇంక నేనైతే మటుకు పొద్దున్నే ఐదు గంటలకు లేచి పని ఇంక స్టార్ట్ చేసేస్తున్నాననమాట. ఎండ పడితే ఇంక ఈ చలికి ఇంకా పని అవ్వట్లేదు, ఎండబడిపోతుందని చెప్పి ఇంక ఐదింటికి ఎప్పుడు ఐదింటికే లేస్తాలేండి. ఐదున్నరకి ఐదు, ఐదున్నర ఆ టైమే లేండి. ఇంకా చక్కగా పనంతా ఒకదాని తర్వాత ఒకటి, డోర్‌లయితే తీయట్లేదు. గబగబా వాకిలి కడిగి లేయంగానే ముగ్గు పెట్టేసి ఇంక డోర్ క్లోజ్ చేసుకొని లోపలికొచ్చేస్తున్నాననమాట. ఇంక రాత్రే ఇంకా హ్మ్. మా లడ్డుగాని త్వరగా పడుకోబెట్టేస్తున్నాననమాట. వాడిని పడుకోబెట్టేసి ఇంకా ఏదో ఒకటి ఫోన్‌లో బిగ్ బాసో ఏదో ఒకటి పెట్టుకొని చక్కగా వింటా గిన్నెలన్నీ కడిగేసేసి, ఇంకా గ్యాస్ బండ తుడిచి ముగ్గులు పెట్టేస్తున్నాను. ఇంకా రాత్రి పనయిందనుకోండి, ఉదయాన్నే లేయంగానే ఇంకా కొన్ని వేడి నీళ్ళు పెట్టుకొని తాగేసి, ఇంకా టీ పెట్టేసుకొని, ఇంకా టిఫిన్‌కి అన్నీ రెడీ చేసేసుకుంటాననమాట. గిన్నెలదే కదండీ పెద్ద పని. అందుకేననమాట నైటే సగం పని చేసేసుకుంటాను. అందుకే పని అయ్యిద్ది పొద్దున్నే. గిన్నెలు కడగడానికి మటుకు భలే అంటే భలే బద్ధకంగా అనిపిస్తుందండి. చల్లగా ఉంది. ఏందోనండి ఎప్పుడైనా కూడా జనవరిలో అలా ఉండేది గదా చలి. ఇప్పుడైతే మటుకు డిసెం నవంబర్ నుంచే చలి విపరీతమైన చలుంటుంది. అది కూడా పగలు కూడా చలి. ఇంకా అలాంటిది మామూలు చలి కాదు గదా! ఇంక గిన్నెలు కడిగేటప్పుడు అలాంటప్పుడు చన్నీళ్ళు తగిలితే ఉంటది చూడండి, ఇంక మామూలుగా ఉండదనమాట. అందుకే నైటు ఎంత చలైనా గూడా ఇంకా స్వెటరేసేసుకొని చక్కగా గిన్నెలు కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇంకా పొద్దున్న లేసినాక ఇంక పని చేసుకుంటా ఉంటామనమాట. ఇంక చెప్పినాను కదండీ ఆ రోజు గురువారం అని, ఇంక దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని ఇంకా వంట దగ్గరికొచ్చేసరికి కొంచెం లేట్ అయింది. లేట్ అంటే అదే లేండి పదిన్నర, పది నలభై ఆ టైం అయిందనమాట. ఎప్పుడూ అలాగే అవుద్ది. లంచ్ బాక్స్ ఉన్నప్పుడు మాత్రం ఇంకా ఆరున్నర కల్లా, ఏడున్నర, ఆరున్నర కల్లా ఇంకా వంట అయితే కంప్లీట్ చేస్తాననమాట. గిన్నెలు సేవ్ చేయడానికి ఆ బాధలు చేస్తున్నాను. అదే బాండల్లో మళ్ళీ ఎత్తిపెట్టి అదైతే మటుకు తిరగమాత పప్పు, పెసరపప్పు పొంగల్ చేస్తున్నాను కదా! దాంట్లో తిరగమాత అయితే వేసినాను. ఇంకా పచ్చి పులుసు అయితే వేరే గిన్నెలో ఉడకబెట్టినానులేండి. అదైతే ఉడకబెట్టేసి ఇంకా తే మెదిపేసి వేరే గిన్నెలో తీసేసి ఆ గిన్నె కూడా కడిగి పక్కన పెట్టేసినాననమాట. ఎంతసేపటికి ట్యాప్ పక్కనుంటే చేతులు కడుక్కుంటానే ఉంటారండి మీరు. నాకు అదొక అలవాటనమాట.
ప్రతిసారి ఇంకా ఏదన్నా పట్టుకున్నా, చేసినా వెంటనే ఇంక చేయి కడిగేసుకొనొచ్చి, ఇంక మళ్ళీ మొదలు పెడతా ఉంటాననమాట. అందుకే ఈ చలి మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదని చెప్తా ఉంటాను. చన్నీళ్ళలో చేతులు పెడితే అట్టగా ఇంకెట్టుంటదండి. ఇంకా చింతపండు అన్నీ నానబెట్టేసుకొని ఏందనండి సాంబార్ పెట్టినాననుకోండి, ఒక పది, పదిహేను నిమిషాలకల్లా వంట అయిపోయింది కదా అన్నట్టు అవ్వద్ది. అందుకే ఎప్పుడన్నా గబక్కన ఈరోజు వంట త్వరగా అయిపోవాలి అని అనుకున్నప్పుడైతే మటుకు ఖచ్చితంగా ఇంకా గబగబా గబా ఇంకా పప్పు కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేస్తాననమాట. ఆ రోజు వంట చేసినట్టు కూడా అనిపించదు. గురువారం రోజైతే చాలా అంటే చాలా పని ఉంటుందండి. ఇంకా ఆ రోజు బట్టలు ఏం లేకుండా వాషింగ్ మిషన్కి వేయను. ఇంకా మళ్ళీ ఇల్లులన్నీ తుడుచుకురాను. ఇంకా ఇంకా మిగతా పనులన్నీ ఇంకా ఒకటా ఇంకా ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి అనమాట. మీరు అందరూ అంటూ ఉంటారు కదా లైవ్లో, ఏందక్క వంటగదికి పరిమితం అయిపోయినావని చెప్పి. నేననే కాదండి, ఏ ఆడవాళ్ళైనా కూడా వాళ్ళు చేసే పనులు బయటికి తెలియవు కదా. నేనంటే వీడియో తీస్తున్నాను, మీరు చూస్తున్నారు, చెప్తున్నారు. అందరూ అందరి పరిస్థితి అదేనండి. వంటగదిలో పొద్దున్నే పదింటి వరకు ఉంటారు, మధ్యాహ్నం కాసేపు బ్రేక్ ఇస్తారనమాట. మళ్ళీ మూడింటి నుంచి మళ్ళీ గిన్నెలు కడుక్కోను మళ్ళీ స్టార్ట్ చేస్తారు. మళ్ళీ ఎనిమిదింటి వరకు కిచెన్లోనే ఉంటారు. మళ్ళీ కాసేపు బ్రేక్ ఇచ్చి మళ్ళీ నైట్ గిన్నెలు, తిన్న గిన్నెలు మళ్ళీ అవన్నీ కడిగి పెట్టుకుంటేనే కదా పొద్దున్నే వంట చేసుకోగలమని ఆలోచించి మళ్ళీ వంటగదిలోకి వెళ్ళిపోతారు. ఎక్కువ భాగం ఉండే ప్లేస్ ఏదన్నా ఉందంటే అది వంటగదేనమాట. అది విషయం అయితేను. ఇంక ఇలాగైతే చక్కగా కొంచెం సాంబార్ పొడేసేసి కొత్తిమీర అవి అయితే ఉన్నాయన్నమాట. కొత్తిమీర ఆకులు లేకపోయినా కూడానండి, కొత్తిమీర కాడలున్న నాలుగు కాడలు అలా వేసినా ఆ సాంబారు వాసన వస్తుంది. లేకుంటే ఎన్ని కలిపినా కూడా మనము కూరగాయ ముక్కలు కానీ మసాలాలు కానీ ఎన్ని కలిపినా ఆ సాంబారు వాసన అనేది రాదండి. ఒకసారి గమనించండి మీరు. అందుకే నేను కొత్తిమీర కాళ్ళు కూడా పడేయకుండా ఇంకా ఈ రేపు వారం తెచ్చుకుంటాం కూరగాయలు అన్నప్పుడు ఇంకా కొంచెం కొత్తిమీర కాడలు ఉన్నా కూడా కవర్లో ఎత్తి పెడతానమాట. అవి వడబడిపోయినా పర్లే, మంచిగా స్మెల్ వస్తాయి. మళ్ళీ వే వేడి వేడిగా ఉడుకుతా ఉన్న సాంబార్ గిన్నెలో కానీ వేసినాం అనుకోండి, ఇంకా చక్కగా ఉడికిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పి సాంబార్కి ఖచ్చితంగా కొత్తిమీర అయితే ఉండేటట్టు అయితే చూసుకుంటానమాట. ఇది చేసినాను కదా, ఇంకా వడియాలైతే వేపిచ్చేసి చక్కగా వేడి వేడిగా ఆ రోజు కరెక్ట్గా పదకొండున్నర అయిపోయిందనమాట. సాంబారు ఉడికి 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 అలాగే సిమ్లో పెట్టేసాను, పన్నెండు దాకా ఉడికిచ్చాను. మంచిగా ఉడికినప్పుడు టేస్ట్ వేరేగా ఉంటుంది, ఒకసారి గమనించండి సాంబార్ అనేది. ఇంకా అప్పటికప్పుడు గబగబా వేడి వేడిగా సాంబారు పోసి అన్నం కలిపి పెట్టి పంపించాను మా లడ్డుగాడికి. ఈ చలికి సాయంత్రం వచ్చి చెప్తున్నాడు అనమాట, అమ్మో ఏంది మా అంత వేడిగా పంపించావు, ఈ చలి పుడుతున్నందుకు వేడి వేడిగా భలే ఉందమ్మా సాంబార్ అన్నము, వడియాలు నంచుకొని తింటుంటే అన్నం చెప్తున్నాడు అనమాట. అంతే కదండి, బయట చలి మనమే ఇంట్లో ఇలా ఉన్నాం, పిల్లలు స్కూల్లో ఎలా ఉంటారు పాపం, వాళ్ళు కూర్చొని ఆ బెంచీల్లో కూర్చొని అవి ఇనపై ఉంటాయి కదా చైర్స్, కొంచెం ఐరన్వి కదా అవి, వాటి మీద కూర్చొని అవి తగులుతుంటే చలికి చల్ల చల్లగా బా వాళ్ళకి ఇదిగా అనిపిస్తుంది కదా, అందుకే నాకు అన్నీ అనిపిస్తుందండి వేడిగా పంపించాలని. అందుకే వేడి వేడిగా ఒకవేళ అన్నం చల్లంగా పోయినా క్యారెట్ రైసు, ఎగ్ రైస్ వారం కాకుంటే చక్కగా వేపిచ్చి వేడిగా ఉండేటట్టు ఇంకా ఐదు నిమిషాల్లో తింటాడు అనే టయానికి చేసుకొని వెళ్ళి పక్కనేనమాట, ఇంటి ముందే స్కూలు, ఇంక తీసుకెళ్ళి ఇస్తాను. ఇంకా అలాగుంటుందన్నమాట. ఏది కూడానండి మనం తినేది ఏది రెండు ముద్దలైనా కూడా నోటికి రుచిగా అనిపిస్తే అంతకన్నా ఇంకేం కావాలండి, అలాగే అనిపిస్తుంది కదా. ఇంకెలాగైతే వంట అయితే చేసినానండి గురువారం రోజు. ఇంకా వంట చేసేసి లంచ్ బాక్స్ పెట్టొచ్చి ఇంకా లైవ్ అయితే పెడతానమాట. అందరూ లైవ్ టైమింగ్స్ అడుగుతా ఉన్నారు కదా. ఉదయం అయితే ఐదున్నరకి స్టార్ట్ చేస్తానండి, మధ్యాహ్నం ఒకటిన్నర, సాయంత్రం ఆరున్నర, రాత్రి పడుకునేటప్పుడు తొమ్మిదిన్నర అనమాట. ఇలా ఉంటాయి మన లైవ్ లైవ్ టైమింగ్స్. ఇంకెంతేనండి వీడియో అయితేనో. వీడియో ఎలా ఉంది ఏందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. అందరికీ thank you so much అండి. Thank you for watching అండి అందరికి కూడాను.